TV fifteen news కి స్వాగతం. ఈ రోజు జరిగినటువంటి ఎక్సైజ్ శాఖ సమావేశంలో పాల్గొన్నటువంటి ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ విజయ్ శేఖర్ తెలిపిన ప్రకారం ఈ కేటాయింపులు శ్రీకాళహస్తి, కేవీబీపురం, శ్రీకాళహస్తి రూరల్ ప్రాంతాల్లో నాలుగు షాపులకు వర్తించనుంది. ఈ షాపుల దరఖాస్తులు ఫిబ్రవరి ఐదవ తేదీ సాయంత్రం లోపల చేయాల్సి, దరఖాస్తు చేసేందుకు రెండు లక్షల రూపాయలు నాన్ రిఫండబుల్ చెల్లింపు అవసరం. దరఖాస్తుల ద్వారా లాటరీ సిస్టమ్ ద్వారా ఎంపిక జరుగుతుంది. సంబంధిత ధృవీకరణ పత్రాలలో ఆన్లైన్లో లేదా ఎక్సైజ్ కార్యాలయంలో నేరుగా దరఖాస్తు చేయవచ్చు. ఈ అవకాశాన్ని గీతా కులస్తులు సద్వినియోగం చేసుకోవాలని అధికారులు కోరారు. ఈ తాజా నిర్ణయం ప్రకారం మద్యం షాపులో గీతా కార్మికులకు కేటాయించబడతాయని ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ విజయ్ శేఖర్ తెలియజేశారు.
Government of Andhra Pradesh Prohibition Excise Department for the first time గీత కులాలు వారికి రిటైల్ లిక్కర్ షాప్స్లో రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి పాలసీలో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాలసీలో భాగంగా ఇరవై ఏడో తారీఖు District Collector, District Selection Authority notification ఇవ్వడం కూడా జరిగింది. తిరుపతి జిల్లాలో ఇరవై మూడు లిక్కర్ షాప్స్ రిజర్వ్డ్ గీత కులాలకు రిజర్వ్ చేసి ఇరవై మూడు షాపులు ప్రకటించడం జరిగింది. శ్రీకాళహస్తి ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో నాలుగు షాప్స్ నోటిఫై చేయడం జరిగింది. శ్రీకాళహస్తి మున్సిపాలిటీ, దీనికి సంబంధించి ఇది గీత కులాల్లో సబ్ కమ్యూనిటీ ఈడిగాకి కేటాయించడం జరిగింది. అలాగే తొట్టింబేడు మండలంలో ఒక షాపు నోటిఫై చేయడం జరిగింది. ఇది కూడా ఈడిగ సబ్ కమ్యూనిటీకి కేటాయించడం జరిగింది. కేవీబీపురం మండలం, దీనిలో ఒక షాపు ఈడిగ సబ్ కమ్యూనిటీకి కేటాయించడం జరిగింది. అలాగే శ్రీకాళహస్తి రూరల్ మండలం, ఇది కూడా ఈడిగ కమ్యూనిటీకే కేటాయించడం జరిగింది. ఈ దరఖాస్తులకు సంబంధించి క్రైటీరియా ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే nativity certificate issued by the competent authority, ఈ రెండు క్రైటీరియా ఉంది. అలాగే two lakhs non refundable application fee pay చేయాలి. అలాగే ఈ ఆన్లైన్ ఆఫ్లైన్లో పాత సిస్టంలో లాగా యాజ్ it ఈస్గా ఈ వెబ్సైట్ చూడండి. ఈ website H T T P slash H P F S projects dot com. ఇది ఇంటెండింగ్ అప్లికెంట్స్ ఈ వెబ్సైట్లో లాగిన్ అయితే ఎన్రోల్ కావాలి. ఎన్రోల్ అయితే డీటెయిల్స్ ఫిలప్ చేసిన తర్వాత two lakhs non refundable application fee కడితేనే రిక్విజిట్ అప్లికేషన్ డౌన్లోడ్ అవుతుంది. Application non refundable application fee కట్టకపోతే డౌన్లోడ్ కాదు. ఇది ఆన్లైన్ తీసుకుంటాం, ఆఫ్లైన్ హైబ్రిడ్ మోడ్లో తీసుకుంటాం. మా స్టేషన్కి వస్తే ఫెసిలిటేట్ కూడా చేస్తాం.
అలాగే ఏ జిల్లాలో కేటాయించింది ఆ జిల్లా వాళ్ళకి ఎలిజిబుల్ అవుతారు. అలాగే స్పెసిఫిక్ ఇప్పుడు మేము సబ్ కమ్యూనిటీస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ శ్రీకాళహస్తి ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో నాలుగు షాపులు గాను నాలుగు ఈడీ సబ్ దరఖాస్తు చేసుకోవాలి. Last date of receipt of applications February fifth, ఐదో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు. డ్రా ఆఫ్ లాట్స్ ఏడో తారీఖు ఉదయం పది గంటలకి తిరుపతి కలెక్టరేట్లో కింద గ్రౌండ్ ఫ్లోర్లో జరుగుతుంది. ఇంటెండింగ్ అప్లికెంట్స్ అక్కడ అటెండ్ అయితే application through draw of lot ద్వారా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే సెలెక్ట్ అయిన అప్లికెంట్తో పాటు reserved applicant one, reserved applicant two కూడా సెలెక్ట్ చేస్తాం. అనివార్య పరిస్థితుల్లో ఎవరన్నా అప్లికెంట్ సెలెక్ట్ అయిన వాళ్ళు ముందుకు రాకపోతే కలెక్టర్ గారు ఫైల్ సర్క్యులేట్ చేసి కలెక్టర్ గారు అనుమతితో రిజర్వ్డ్ అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇది ఈ పాలసీలో ప్రత్యేకత ఏంటంటే యాన్యువల్ లైసెన్స్ ఫీలో సగం మాత్రమే కట్టించుకుంటారు. అప్లికేషన్ సెలెక్ట్ అయిన తర్వాత ఆ రోజే ఒక లైసెన్స్ ఫీకి సంబంధించిన ఇన్స్టాల్మెంట్ పే చేయాలి. ఇంకొక ఇన్స్టాల్మెంట్కి బ్యాంక్ గ్యారంటీ కానీ ఎఫ్డిఆర్ కానీ ఇవ్వచ్చు. తర్వాత హెచ్టి వెబ్సైట్లోకి వెళ్ళి చూసినా కూడా ఉంటుంది. వెబ్సైట్లోకి వెళ్ళినా కూడా డీటెయిల్స్ వస్తాయి. ఇది ఈ ప్రోగ్రామ్ అట్లా చేసి ఉంటారు హెడ్ ఆఫీస్ వాళ్ళు. సరే, క్యాస్ట్ సర్టిఫికేట్ గీత కులాల్లో క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ నేటివిటీ కానీ మేము సెలెక్ట్ అయిన తర్వాత అది వెరిఫికేషన్ పంపిస్తాం. ఏ తహసీల్దార్ ఇష్యూ చేస్తారో ఆ తహసీల్దార్ ఆఫీస్ పంపిస్తాం. ఇది ఫేకా జినైనా? ఫేక్ అని తేలిందంటే మాత్రం వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ అవుతాయి. దయచేసి ఎవరు అటువంటి పరిస్థితి రాదని అనుకుంటున్నాము. జినైన్ క్యాండిడేట్స్ అప్లై చేస్తారనుకుంటున్నాము. కాబట్టి సంబంధిత గీత కులాలు కేటాయించబడ్డ సబ్ కమిటీ సహా దరఖాస్తు చేసుకొని ఈ అవకాశం గీత కులాలకు ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళు కూడా వ్యాపారం చేసుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ప్రభుత్వ ఉద్దేశం.